సఫల ఏకాదశి హిందూ మతంలో అత్యంత శుభకరమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ ఏకాదశి ఉపవాసం వల్ల పాపాలు నశిస్తాయి, పనుల్లో విజయం కలుగుతుంది. అలాగే కృప, దీర్ఘాయువు, ఆనందం, శ్రేయస్సు మరియు మోక్షం ప్రసాదించబడతాయి. ఈ రోజు భగవాన్ విష్ణువును పూజించి ఉపవాసం ఉండి పేదలను మరియు నిస్సహాయులను ఆదుకోవడం అత్యంత పుణ్యకార్యంగా భావిస్తారు. చిన్నదైన దానం స్వీకరించే అర్హులైన వ్యక్తికి ఇవ్వడం ద్వారా అపారమైన ఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాభారతంలో కూడా దాన ధర్మాల ప్రాముఖ్యత స్పష్టంగా వివరించబడింది. మరణాశయంపై ఉన్న భీష్ముడు ధర్మరాజు యుధిష్ఠిరునికి ఇలా ఉపదేశించాడు. పాత్రే దాన్ స్వలంపి కాలే దత్తం యుధిష్ఠిర్ మనసా హి విశుద్ధేన ప్రత్యన్నంత ఫలాన్ స్మృతం. శుద్ధమైన మనస్సుతో సరైన సమయంలో అర్హులైన వారికి దానం చేస్తే ఆ ఫలం పరలోకంలో అనంతంగా లభిస్తుంది. సఫల ఏకాదశి శుభ సందర్భంగా సేవ చేయండి. ఈ పుణ్యదినమైన సఫల ఏకాదశి సందర్భంగా మూడు వేల రూపాయలు విరాళం ద్వారా వంద మంది పేద మరియు నిస్సహాయ వికలాంగులకు ఆహారం కోసం దానం ఇవ్వండి. దానం శ్రేయస్సుకు ద్వారం. ఈ శుభదినం మీ జీవితానికి కూడా సఫలతను అందిస్తుంది.